రాజకీయాల్లో పదవి, అధికారం లేకపోతే రాజకీయ నాయకుల్లో అసహనం పెరగడం సహజం. ఎస్పెషల్ చెప్పాలంటే సీనియర్ రాజకీయ నాయకులకు ఆ రేంజ్ తగ్గ పదవి లేకపోతే వాళ్ళ అసహనం పెరుగుతుంది. ఎందుకంటే జూనియర్లుగా వచ్చేటువంటి, లేటెస్ట్గా వచ్చేటువంటి చిన్న చిన్న నాయకులకు, చోట చోట నాయకులకంతా కూడా మంత్రి పదవులు దక్కాయి. కానీ సీనియర్ నాయకులుగా ఉండి వాళ్ళకి పదవులు దక్కకపోతే చాలా బాధపడతారు. ప్రస్తుతం ఇదే ధోరణి బీజేపీ నేత, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరిలో చాలా స్పష్టంగా కనబడుతుందనేసి కూటమి నాయకులు భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచినప్పటికీ ఆయన ఆశించిన స్థాయిలో కీలక పదవులు దక్కకపోవడంతో ఆయనలో పేరుకుపోయినటువంటి బాధ అసెంబ్లీ వేదికగా ఆయన బయటపెట్టేశారు. అనేక విషయాలు కూటమి ప్రభుత్వం మీద మాట్లాడుతూ గట్టిగానే ప్రశ్నించాడు. తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సుజనా చౌదరి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చాంశంగా మారిపోయినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సమావేశాలకు హాజరు కాకపోవడంతో అధికార కూటమిలోని ఎమ్మెల్యేలే విపక్ష పాత్ర పోషించాల్సి వచ్చింది. ఇదే సమయంలో సుజనా చౌదరి చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆయనలోని అసంతృప్తిని చాలా స్పష్టంగా తెలియజేశాయనేసి అనుకోవాలి. దొరికిందే సార్ అని చెప్పేసి ఆయన గట్టిగానే, మామూలు కూడా కాదు, గట్టిగానే కడిగి పాడేశాడు. అమరావతి రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం నుంచి సరైన న్యాయం జరగడం లేదు అనేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. అదేవిధంగా విశాఖపట్నంలోని ఋషికొండ భవనాల విషయంలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకో తీసుకోవడంలో ఎందుకు జాప్యం చేయడం ఎందుకు జాప్యం చేస్తుంది అనేసి సుజనా చౌదరి గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. పదహారు నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు ఆ రెండు విషయాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు కూటమి ప్రభుత్వం. అదేవిధంగా పదవులు దక్కకపోవడంలో పాపం తన అసంతృప్తిని ఈ స్థాయిలో చూపించాడు అనేసి కొంతమంది సీనియర్ నాయకులు, కూటమి నాయకులతో కూడా మాట్లాడుకుంటున్నారు. పదవులు దక్కకపోవడం, అనుకున్న స్థాయిలో పార్టీలో ప్రాధాన్యత లభించకపోవడంతోనే ఆయన తనలో ఉన్నటువంటి అసంతృప్తిని ఎలా బయట పెట్టాడు అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇంకా సుజనా చౌదరి రాజకీయ ప్రస్థానంలో అధికారం, అనుభవం కొత్త ఏం కాదు ఆయనకి. ఆయన సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆయనకు కేంద్రంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం కావడంతో ఆనాడు ఆయనకి కేంద్ర పదవి, కేంద్ర మంత్రి పదవి కూడా దక్కింది. అదేవిధంగా ఐదేళ్ల పాటు కేంద్ర మంత్రిగా ఒక వెలుగు వెలిగాడు సుజనా చౌదరి. అంతా కూడా తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి భిక్ష అనేసి అనుకోవాలి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో ఆయన బీజేపీలోకి మారడం, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ కూడా బీజేపీలోకి పంపించడం, అక్కడి నుంచి ఈ పార్టీని సేవ్ చేయడానికి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసింది. అప్పటి నుంచి ఆయన ఆశించిన పదవులన్నీ దూరం అవుతూ వచ్చాయి. రాజ్యసభ రెన్యువల్ ఆశించాడు, కానీ మాజీ ఎంపీ అయ్యాడు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీ సీటు ఆశించాడు, కానీ ఎమ్మెల్యే టికెట్ దక్కింది. తర్వాత మంత్రి పదవి ఆశించాడు, అది కూడా దక్కలేదు. తర్వాత బీజేపీ రాష్ట్ర పదవి, రాష్ట్ర అధ్యక్ష పదవి ఆశించాడు, అది కూడా దక్కలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో బీజేపీకి దక్కాల్సిన మంత్రి పదవులకు సంబంధించి అవకాశాలు పూర్తిగా మూసుకుపోవడంతో ఆయన సాధారణ ఎమ్మెల్యేగా ఉండిపోవాల్సి వచ్చింది. పాపం అది ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. కూటమి నాయకుల అభిప్రాయం ప్రకారం ఈ వరుస నిరాశల నేపథ్యంలోనే ఆయన ఆయన మనసులో అసహనం పెరిగిపోతుంది, పెరుగుతూ వస్తుంది. అయితే ప్రస్తుత రాజకీయ నేపథ్యంలో, రాజకీయ పరిస్థితుల్లో ఆయన ఎంత అసహనం వ్యక్తం చేసినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూటమిలోనే కొనసాగుతూ వేచి చూడడం తప్ప చేసేదేం లేదు, మరో మార్గం లేదు. సుజనా చౌదరి తన రాజకీయ భవిష్యత్తుని ఎలా మలుచుకుంటాడనేది వేచి చూడాలి. అందులో సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి మరి ఆయన ప్రయాణం ఎలా ఉంటుందనేది చూడాలా. ఇంకా మూడున్నర సంవత్సరం ఉంది, అంతవరకు ఈయన చేసేది ఏం లేదు కదా, కూటమి ప్రభుత్వానికి అగెనెస్ట్గా చేసేది ఏం లేదు కదా. మరి ముందు ముందు రాజకీయాలు, సుజనా చౌదరి గారి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో, ఆయన ఏ విధంగా మలుచుకుంటాడో అనేది చూడాలి.